ఎందుకంటే నమ్మి కూడా తెలియకూడదు అదన నా కలి ఫార్వర్డ్ మార్కొండు అప్పుడు నా జీవన కొర అనుభవిస్తున్న ఒక వ్యక్తి అంటే సరే సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్ల అంత అనుకోలేదు తప్పు నా నేను ఇన్సిడెంట్ హిస్టరీ సర్ ఆ నో విషయం ఒళ్ళే విషయం మాట్లాడుకుంటూ ఒళ్ళే తన అవలే ఒళ్ళే తన రూస్కొండు ఒకది అప్పుడు రూస్కొండు సార్ అంటే నా మెయిన్ సబ్జెక్ట్ ఇస్ దిస్ నీడ్ ఇన్ మై ఒళ్ళే దినపడ ఏమంటారు అది అడదు నాకు తెలియదు అది పార్ట్ ఉంది చాటి నో ఉంది టాప్ రూట్ అంటే ಅಲ್ಲಿಂದ ಏನಾದ್ರು ಒಳ್ಳೆ ತಗೊಳ್ಳಬೇಕಾಗತ್ತೆ ಅಲ್ಲಿಂದ ನಮ್ಮಲ್ಲಿ ಏನಾದ್ರು ಬದಲಾವಣೆ ಸಿಗುತ್ತಾ ಅವ್ರು ಒಳ್ಳೇತಾರೆ ನಮಗೆ ಒಳ್ಳೇದೇ ಏಳ್ಕೊಡ್ತಾರೆ ಅದನ್ನ ನಾವು ಕೈ ಫಾರ್ವರ್ಡ್ ಮಾಡಿಕೊಂಡು ಅಪ್ಪು ನ ಜೀವನ ಅನುಭವಿಸಿಕೊಂಡು ಹೋಗ್ಬೇಕು ಸದ್ಯ